ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు బోటి కూర చేశానండి. ఎలా చేశాను అనేది మన వీడియోలో చూడండి. మీకు నచ్చినట్టయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే అండి. ఇంకా మా ఇంట్లో అయితే సండే వచ్చిందంటే ఇలాగే ఉంటుంది. ఓ పక్క కోడి కుయ్యగానే మేకనేసేద్దామా లేదా కోడిని వేసేద్దామా అని అన్నట్టు ఉంటుంది. మా వారైతే ఈరోజు boti తీసుకొచ్చారండి. తీసుకొచ్చి ఇచ్చేసి ఆయన వెళ్ళిపోయారు. ఇంకా మా పిల్లి గోల చూడండి ఎంత గోల చేస్తుందో. ఇంకేదైనా నాన్ వెజ్ తీసుకొచ్చిన కాడి నుంచి అది వండి పెట్టేదాకా అది అయితే అస్సలు ఊరుకోదండి. అయితే నేనైతే boti క్లీన్ చేసుకోవడానికి ముందే కాస్త వేడి నీళ్ళు మరగబెట్టానండి. చూస్తున్నారు కదా ఆ boti ఎలా క్లీన్ చేసుకుంటున్నానో. కాస్త ముక్కలు కట్ చేసుకుని దాన్ని వేడి నీటిలో ముంచి దానిపై ఉన్న పొట్టు అంతా తీసేసానండి. ఇదైతే మాత్రం చాలా ఈజీ. వేడి నీటిలో వేసి వదిలేయకూడదండి, వదిలేస్తే గట్టి పడిపోతుంది. జస్ట్ ముంచేసి తీసి క్లీన్ చేసుకోవాలండి. ఒకటి రెండు సార్లు మీరు చేసినట్టయితే మీకు తెలిసిపోతుంది. నెక్స్ట్ ఏ నాన్ వెజ్ అయినా సరే మన చేత్తో మనమే చేసుకోవాలండి. ఎందుకంటే అలా అయినప్పుడు మనకి మనసుకు కాస్త బాగా చేసుకున్నాము, నీట్గా ఉంది అన్న ఫీలింగ్ ఉంటుంది. అంటే నేనైతే మాత్రం అలాగే చేస్తానండి. ఓకేనా? చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వచ్చేస్తుందో. చాకుతో ఇలా అనగానే అది వచ్చేస్తుంది. కొంతమంది తెలియకుండా అలా వేడి నీటిలో వదిలేస్తారండి. అలా అయినట్టయితే అది రాదు. తర్వాత పేగులు కూడా నేను తిరగేసానండి. జస్ట్ ఒక చీపురు పుల్లల రేటు తీసుకున్నాను. తీసుకుని ఈజీగా తిరగేసేసాను. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా తెలుస్తుంది.
ఎందుకు తీయడం అది ముంచి
చూస్తున్నారు కదా అయితే ఫ్రెండ్స్, చాలా సింపుల్. కాస్త మనం వేడి నీటిలో ముంచి వెంటనే వేడిగా ఉంటుండగానే జస్ట్ చాకుతో కానీ కత్తిపీటతో కానీ మనం ఇలా చేసినట్టయితే వెంటనే వచ్చేస్తుందండి. ఓకేనా? ఇలా చేసేసిన దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదైతే నేను కాస్త ఫాస్ట్ అప్ చేశాను ఫ్రెండ్స్. ఇదిగోండి, నేనైతే ఇంకా పేగులు తిరగేస్తున్నాను. చూస్తున్నారు కదా, జస్ట్ మనం ఇలా జస్ట్ గుచ్చి, అంటే పేగు లోపలికి పెట్టకుండా ఫోల్డ్ చేసి పెట్టాలన్నమాట. పెట్టిన తర్వాత అది మనం రివర్స్లో లాగినట్టయితే మొత్తం వచ్చేస్తుంది. లోపల ఏదైనా ఉన్నట్టయితే క్లీన్ అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా ఈజీ ప్రాసెస్, చేసేటప్పుడు చాలా సరదాగా ఉంటుంది. ఓకేనా? నేనైతే మాత్రం ఇలా అన్ని పేగులు తిరగేసేసాను. తిరగేసేసిన తర్వాత ఏం చేశానంటే కాస్త ఉప్పు పసుపు వేసి వేడి నీటిలో వేసాను. వేడి నీటిలో వేయడం వల్ల ఏంటంటే పేగులు గట్టి పడతాయి, అది మనం కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు అలా
లేదనుకోండి మనం కట్ చేసేటప్పుడు చేతులు అవి జారిపోతూ ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత మొత్తంగా క్లీన్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఒకటికి రెండు సార్లు అయితే పసుపు ఉప్పు వేసి ఉడికించానండి.
దగ్గరికి.
ఉడికించిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇన్నిసార్లు చెప్తున్నానని అనుకోకండి, ఎందుకంటే మనం నీట్గా boti చేసుకున్నట్టయితే టేస్ట్ అయితే మాత్రం ఏమాత్రం మటన్ టేస్ట్కి తగ్గకుండా ఉంటుందండి.
ఇప్పుడు వెనక్కి వెళ్ళాలి.
ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, నేనైతే boti చేసిన తర్వాత ఇంత వచ్చిందండి.
ఇదిగోండి.
ఇదైతే మాత్రం ఒక అరకిలోయే ఉంటుంది. తర్వాత ఇందులోకి మాత్రం నేను ఇదిగోండి ఒక 4 ఉల్లిపాయలు, ఒక 4-5 పచ్చిమిరపకాయలు, 2 టమాటీలు ఇంట్లో ఉన్నాయండి. అందుకని చెప్పి 2 టమాటాలు నేను తీసుకున్నాను. ఓకేనా? నేనైతే గరం మసాలా వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లిపాయి, ధనియాలు, జీలకర్ర, మామూలుగా ఇలాచి ఇవన్నీ కలిపేసి మసాలా ముద్ద చేసుకున్నాను. ఇదిగోండి కాస్త చింతపండు అయితే మాత్రం కాస్త పుల్లగా ఉండాలని చెప్పేసి ఎక్కువే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇదైతే మాత్రం ఇప్పుడు నేను తాలింపు వేసేస్తాను, ఒకసారి చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే కుక్కర్లో వండుకుంటూ చెప్పేసి నేనైతే కాస్త ఆయిల్ అయితే ఎక్కువే వేసి ఇదిగోండి నేనైతే ఇందులో ఉల్లిపాయలు వేసుకుంటున్నాను, పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. ఇది వేగిన తర్వాత మనం ఇందులో టమాటాలు కూడా వేసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ 2 టమాటాలు నేను వేసేస్తున్నాను, ఎందుకంటే నేను ఎక్కువ వేయట్లేదు, ఇంట్లో కొంచెం ఉన్నాయి టమాటాలు. జస్ట్ ఇది ఒక 5 నిమిషాల్లో మగ్గిపోతుంది. ఇదిగోండి వేసి 2 నిమిషాలు అయ్యింది. కాకపోతే నేను ఇందులో కడిగేసుకున్న boti ని వేసేస్తున్నాను. boti వేసిన తర్వాత ఇందులో కొంచెం నేను రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నానండి. ఇదైతే కొద్దిసేపు మగ్గాలి. మగ్గిన తర్వాత అప్పుడు మనం ఇందులో మసాలా అది వేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మాత్రం మగ్గిందండి. నేనైతే ఇందులో మసాలా వేసుకుంటున్నాను. ఇదిగోండి కొంచెం ఎక్కువే వేస్తున్నానండి మసాలా. ఇది కూడా బాగా వేగిన తర్వాత మనం కారం, అంటే ఆల్రెడీ నేను ఉప్పు వేస్తాను కదా, కారం ఒకటే యాడ్ చేస్తాను. ఎందుకంటే మా కారంలో పసుపు చాలా ఎక్కువ ఉంది, అందుకని చెప్పేసి నేను పసుపు వేయట్లేదు అనమాట. ఇది కూడా బాగా వేగేదాకా ఉంచేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేనైతే కారం వేస్తున్నానండి, కొంచెం ఎక్కువే వేస్తున్నాను ఇందులో. ఇదిగోండి, అంటే ఒక 2 చెంచాల పైననే వేస్తున్నాను. ఇదిగోండి, ఇది కూడా ఒక 5 నిమిషాలు బాగా వేగాలన్నమాట. ఇది వేగే లోపల నేను చింతపండు పులుపు అయితే కదా దగ్గరగా ఇగురులా అయిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే చింతపండు రసం తీసాను, ఇందులో వేసేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ కారం వేగిపోయింది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మనకి ఎంత పులుపు కావాలో అంత చూసుకుని ఇందులో వేసుకోవాలి. ఒకసారి చూడండి, లైటింగ్ అయితే మాత్రం ఎక్కువ లేదు, ఇంకొంచెం ఎక్కువ వేస్తా. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే ఇంత వేస్తున్నాను, చూస్తున్నారు కదా. అంటే వంటగదిలో నీడ వచ్చేస్తుందండి. ఇది కాస్త పులుపు మరిగిపోయిన తర్వాత నేనైతే దించేస్తాను. నేనైతే కుక్కర్ మూత ఏం పెట్టుకోవట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ మనం 2 సార్లు ఉడికించాం కదా. ఫ్రెండ్స్ కూర అయితే అయిపోయింది. ఇంకా ఆకలి అయితే నాకు తెగ దంచేస్తుందండి. ఓకేనా?
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. boti curry అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, నేనైతే ఎలా ఉందో మీకు టేస్ట్ చేసి చూపిస్తాను. చాలా అంటే చాలా వేడిగా ఉంది. కూర అయితే మాత్రం చాలా బాగుందండి. ఎందుకంటే నేను కారం ఎక్కువ వేసాను, మసాలా వేసాను, పులుపు కూడా కరెక్ట్గా సరిపోయిందండి. ఇంకా నేనైతే మాత్రం ఇంకా ఆగలేను, మొత్తం తినేస్తాను అనమాట. బాయ్.